సభలో వేయించేసి ఉన్నటువంటి భక్తజన శ్రేష్ఠ భక్తజనులందరికీ కూడా పాదపద్మాలకి నమస్కారం చేస్తూ, ఇది సుదినం. ఈ దినం ఎవరినైనా ఆయన పేరు, ఆ మహాత్ముని పేరు
అచలానంద పిల్లప్పల స్వామినాయన గారు,
అచల అచలానంద పెళ్ళి అప్పలస్వామి నాయన గారి, సమరసానంద పప్పల నరసింహమూర్తి నాయన గారి,
సమరసానంద పప్పు నరసింహమూర్తి గారు, అమలాంబ రంగమాంబ తల్లికి
అమ్మలాంబ రంగమమ్మ తల్లి గారి వార్షికారాధనలు ఈ మూడు కూడా మిళితంగా చేసి ఈ యొక్క గ్రామంలో కోటేశ్వర దుర్గాపురం అనే ఈ మహాగ్రామంలో
దుర్గాపురం నామకరణం.
ఈ యొక్క పూజా కార్యక్రమం మధ్యాహ్నం నుండి చాలా కడు రమ్యంగా నగర సంకీర్తనతో చాలా చక్కగా జరిగింది. ఇప్పుడు వేద వేదాంతాతీత వైజ్ఞానిక మహాసభ, ఈ సభలో కూర్చున్నటువంటి పెద్దలందరూ చాలా చక్కనైనటువంటి విషయాలు చెప్తారు. దయచేసి మీరు నిశ్శబ్దాన్ని పాటించి ఏదైనా అవసరం వస్తే చెవిట్లో చెప్పుకొని ఈ విధంగా నిశ్శబ్దం పాటిస్తే చెప్పవలసినటువంటి వాళ్ళు చక్కనైనటువంటి వాక్యాలు చెప్తారు. ఏవంటే ఏ వాక్యాలు చెప్తారంటే అవి ఎవరు చెప్పినా అవే చెప్తారు. నే మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు నీదు చెములు ఇమిడిస్తినో నీవు ఆ ముక్కల మూడింటిని ఏమాత్రము మరవకుండా ఈ బోధనిస్తే, అంతకే ఇంతగా బోధ చేస్తే, ప్రేమతో చదువు, ఇది ఏమరకెప్పుడు కామితార్థము నిచ్చుపో మీ ఇంటికి అని చెప్పున్నారు. అది మనం పోయేటటువంటి స్థానం ఏది? ఎక్కడ ఎంతవరకు తిరిగినా, ఎన్ని గ్రామాలు చూసినా చివరికి వెళ్ళవలసింది ఎక్కడికి? మన ఇంటికి మనం వెళ్ళాలి. ఎంతో శ్రమపడి ఎంతో ఆయాసం పడిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ శ్రమ తీరినట్టుగా ఎంతో దాహం వేస్తున్నటువంటి వాడు నీళ్లు తాగితే దాహము తీరినట్లుగా, రోగాలతో బాధపడుతున్నటువంటి వాడు ఔషధం తింటే రోగం పోయినట్లుగా, ఆకలితో బాధపడుతున్నటువంటి వాడు అన్నం తింటే ఆకలి తీరినట్లుగా, జన్మ మరణం అనేటటువంటి బాధపడుతున్నటువంటి వారు ఈ బోధ వింటే ఆ విధంగా తరించేటటువంటి మార్గం కోసం ఈ బోధను శ్రీ శివరామ దీక్షితుల వారు ఏర్పరిచినటువంటి రాజమార్గంలో కృష్ణదేశికేంద్రులు పండిత శివానంద స్వాములు వారు ఆ శివరామ దీక్షితులకు రెండు భుజాలుగా ఉండి ఈ పరిపూర్ణ బోధను ఈ దేశమంతటా వెదజల్లారు. అది అందుకునేటటువంటి వాళ్ళు తక్కువ మంది, అందుకునేటటువంటి వాళ్ళలో విచారణ చేసేటటువంటి వాళ్ళు ఇంకా తక్కువ మంది. ఇలాగ అయిపోవడం వల్ల ఈ బోధ ఏమైనా రుచించడం లేదు. ఈ మహత్తరమైనటువంటి బోధలో ముఖ్యంగా శివరామ దీక్షితులు చెప్పినటువంటిది ఏమిటి? ఉన్నదొకటి లేనిదొకటి అని చెప్పారు. ఆ ఉన్న దాంట్లో ఉన్నదే ఉన్నది కానీ ఈ లేనిది ఉన్నట్లు తోచబడుతుంది, ఉన్నది తోచబడడం లేదు. ఉన్నదా అని అన్నప్పుడు ఆ ఉన్నది ఉన్నది కదా ఉన్నది కదా అందరం అందరం అనుకుంటాం. కానీ ఆ వెంటనే ఆ లేని దాంట్లోనే పడిపోతాం, లేని వ్యవహారాలే చేస్తాం, ఆ ఉన్నదాన్ని మర్చిపోతాం. పరిపూర్ణం ఒకటి, లే మెరుక అనేది ఒకటి. పరిపూర్ణ మెరుకాలు ఎరిగి ఎరుకను మాను అని అంటాడు ఆ మహానుభావుడు. ఎరుకని రెండింటినీ ఎరిగి ఎరుకను మాను అన్నారు. ఈ రెండింటినీ ఎరగడం ఎలాగు, ఎరుకను మానడం ఎలాగు? ఇది ఎంతటి వారికి కూడా సఖ్యమైనటువంటి విషయం కాదు. ఎరుకను మానడం మాత్రం చక్క సఖ్యమైన విషయం కాదు. అది సామాన్యంగా సామాన్యమంత జోడ జనదీ బోధన అంట. ఎరుకను విడిచిపెడితే ఈడెవడు, ఎరుకే ఎరుకేమిటి? ఈడే ఎరుక, ఎరుకే ఈడు కదా. మరి ఎరుకను విడిచిపెట్టడం ఎలాగా? ఎరుకను విడిచే విడిచిపెట్టేవాడెవడు? ఇంకోడు ఉన్నాడా? ఇంకొకటి లేదు, ఈ, ఈ రెంటిని ఎరిగేది ఇంకొకటి లేదు అని చెప్తారు.
కాబట్టి ఎరుకను విడనాడిన ఆ పురుషుని స్థితి సూచనలు ఇచ్చారు. దానికి ఎట్టిదైనా పొందుగా వినవై సరిపడి సరిపడదనకను సరిగా వర్తింపుచుండు సమరస బుద్ధి అంటూ చెప్పు, కార్యములందు సహజ ప్రవృద్ధిని అంటూ చెప్పుకుంటూ వచ్చారు. దీనికి ఏమిటి ముఖ్యమైనటువంటిది? ఎరుకంటే ఏమిటి? ఎరుకంటే అహంకారము. అహమన్న ఎరుకన్న. దానికే మన కృష్ణదేశికేంద్రుల వారు ఎరుకన్నను మరుపన్నను ఎరుకకు ఎరుక ఎన్న దేహియన మాయియన గురుతన సాక్షణ జ్ఞప్తన స్మరణని ద్రష్టని చూడు ఒక్కటిగా అంటారు. దీనికి శివరామ దీక్షితులు ఏంటని చెప్పారు? ఎరుకంటే అహంకారము. నీలో అహంకారాన్ని అణుచుకో. నీలో అహంకారం అణిగితే అదే ఎరుక. ఎరుక అదిగి అణిగిందనమాట. ఒకతడు ఆకలేస్తుంది, ఒక సాధువు రాత్రి అయిపోయింది, ఎవరింటికి వెళ్తే భోజనం లేదనేసారు.